అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఐదవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నియతాం ప్రణతాం స్మృతాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు భాద్రపదమాసం శుక్లపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఐదవ తేదీ శుక్రవారం, శుద్ధ త్రయోదశి రాత్రి ఒకటి ముప్పై ఏడు వరకు ఉంటుంది. శ్రవణ నక్షత్రం రాత్రి పదకొండు ముప్పై ఐదు వరకు కలదు. సూర్యోదయం ఐదు యాభై, సూర్యాస్తమయం ఆరు పదిహేను. శోభయోగం కౌలవకరణం. రాహుకాలం ఉదయం పది ముప్పై నుండి పన్నెండు వరకు కలదు. యమగండకాలం పగలు మూడు నుండి నాలుగు ముప్పై వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుండి తొమ్మిదిన్నర వరకు కలదు. తదుపరి పగలు పన్నెండు నుండి ఒకటి ముప్పై వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యం తెల్లవారుజామున మూడు పదహారు నుండి నాలుగు యాభై రెండు వరకు కలదు. అమృత ఘడియలు పగలు పన్నెండు ముప్పై ఆరు నుండి రెండు పద్నాలుగు వరకు కలదు. ఈరోజు శుభ సమయం ఉదయం పది నుండి పదకొండు గంటల వరకు కలదు. ఈరోజు దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు ఈరోజు కేరళీయుల ఓనం పండుగ మరియు ఉపాధ్యాయుల దినోత్సవం. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరిప్పుడు పన్నెండు రాసుల వారికి గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు మేషరాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కుజుని యొక్క గ్రహచార స్థితి వలన శుభప్రదంగా ఉంటుంది. మీ యొక్క వ్యవహార వ్యాపారాలు పనుల్లో వేగం అనేది పెరిగి ఫలితాలు త్వరగా కనబడతాయి. ఉద్యోగంలో ఉన్నవారు కొత్త బాధ్యతలు స్వీకరించి అధికారుల యొక్క ప్రశంసలు మీరు పొందుతారు. వ్యాపార రంగంలో భాగస్వామ్యాల్లో స్పష్టత అనేది అవసరం ఉంటుంది. చిన్న లాభాలు మీకు మంచి ఫలితాలను కలిగిస్తాయి. విద్యార్థులకు ఏకాగ్రత పెరిగి పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. దాంపత్యంలో చిన్న అహంకారాలను తగ్గించుకుంటే గనక సుఖశాంతి అనేది ఉంటుంది. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యపరంగా జీర్ణ సంబంధ సమస్యలపై జాగ్రత్త వహించండి. ఆర్థిక విషయాలలో కొత్త పెట్టుబడులు అనుకూలం. పరిహారం సుబ్రహ్మణ్య స్వామి యొక్క పూజ చేయండి. ఎరుపు రంగు పండ్లు దానం చేయడం వలన ఈరోజు అధికమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు vrushaba rasi ఫలితాలు. vrushaba rasi వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఉద్యోగంలో సీనియర్లతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వహించాలి. వ్యాపారంలో నిల్వల నియంత్రణ వలన లాభం అనేది ఉంటుంది. విద్యార్థులు క్రమబద్ధత పాటిస్తే మంచి ఫలితాలు రాగలవు. ఇంటి విషయాలలో పెద్దలతో శాంతి, సహనం అనేది అవసరం. చిన్న కొనుగోళ్లు బడ్జెట్లో పెట్టడం అనేది చాలా మంచిది. ఆరోగ్యం గురించి మరియు తగిన జాగ్రత్త వహించాలి.
అప్పులు తీర్చేందుకు కొత్త ప్రణాళికలు ఆరంభించవచ్చు. ఆర్థిక స్థిరత్వం క్రమంగా పెరుగుతుంది. సంబంధాలలో అనవసర వాదనలు నివారించండి. పరిహారం శ్రీకృష్ణుని ఆరాధన చేయడం వలన మంచి ఫలితాలు రాగలవు. మరియు పచ్చని పూలు, పప్పు దానం చేయండి. మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు కొత్త ఆలోచనలు మీకు రాగలవు. వాటి అమలు ద్వారా లాభం అనేది మీకు కనబడుతుంది. ఉద్యోగంలో కమ్యూనికేషన్ స్కిల్ ద్వారా గుర్తింపు అనేది మీరు పొందుతారు. వ్యాపారంలో ప్రచారంపై దృష్టి పెడితే కొత్త కస్టమర్లు మీకు రాగలరు. విద్యార్థులకు గ్రూప్ స్టడీ ద్వారా మెరుగైన ఫలితాలు మీకు సాధ్యమవుతాయి. స్నేహితులతో చిన్న అపోహలు తొలగిపోతాయి. మీటింగ్స్, ప్రజెంటేషన్లకు విజయవంతంగా పూర్తవుతాయి. ఆరోగ్యం, ఒత్తిడి తగ్గించుకోవాలి. చిన్నపాటి లాభాలు కమిషన్ రూపంలో రావచ్చు. ఆర్థికంగా స్థిరత్వం అనేది ఉంటుంది. మరి కావున ఈ రోజు అనేది పరిహారం అనేది నవగ్రహారాధన మీరు చేయండి. పుస్తకాలు దానం చేయడం వలన శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కుటుంబం, పని సమతుల్యం కుదురుతుంది. కెరీర్లో స్థిరత్వం అనేది పెరుగుతుంది. కానీ క్రమశిక్షణ అవసరం. వ్యాపారంలో కుటుంబ సహకారం అనేది మీకు లభిస్తుంది. విద్యలో పాత సబ్జెక్టులను రివిజన్ చేయడం ద్వారా మంచి లాభదాయకంగా ఉంటుంది. తల్లి సంబంధమైన పనులు శుభప్రదం అవుతాయి. చిన్న ప్రయాణాల కన్నా ఆన్లైన్ పనులు సాఫల్యం మీకు అందిస్తాయి. ఆరోగ్య విషయంలో జీర్ణ సమస్యలపై జాగ్రత్తగా ఉండాలి. ఆదాయంలో పెరుగుదల అనేది కనిపిస్తుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరి ఈరోజు దుర్గాదేవిని ప్రార్థన చేయడం వలన మరియు పాలు మరియు అన్నదానం చేయడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి లీడర్షిప్ క్వాలిటీ బయటపడుతుంది. అధికారంలో ఉంటారు. ఉద్యోగంలో పదోన్నతి సూచనలు కనిపిస్తాయి. వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు ఏర్పడతాయి. విద్యార్థులు పోటీ పరీక్షలో స్ఫూర్తి కలిగి ఉంటారు. దాంపత్య జీవితం ప్రేమాభిమానంతో సాగుతుంది. సృజనాత్మకంగా అన్ని రంగంలో పేరు ప్రతిష్టలు మీకు లభిస్తాయి. ఆరోగ్యంలో నడుం, భుజాల నొప్పి కలిగేటువంటి యొక్క అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా పెట్టుబడులు జాగ్రత్తగా చేయాలి. స్నేహితుల సహకారం లభిస్తుంది. మరియు అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉండటం వలన మంచి ఫలితాలు రాగలవు. మరియు సూర్యారాధన ఈరోజు చేయడం వలన గోధుమ దానం చేయడం వలన మంచి ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు గ్రహచార స్థితిలో వీరికి పాత పనులు పూర్తి కాగలవు. కొత్త ఆరంభాలకు మంచి సమయం. ఉద్యోగంలో చిన్న తప్పులను నివారిస్తే ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. వ్యాపారంలో ఖర్చు నియంత్రణ అవసరం. విద్యార్థులు టైం టేబుల్ ప్రకారం చదివితే మంచి లాభాలు మీకు వస్తాయి. కుటుంబంలో పెద్దల సలహా అనుకూలంగా ఉంటుంది. పత్రాలు, డాక్యుమెంట్లపై జాగ్రత్త అవసరం. ఆరోగ్యంలో అలర్జీలు, చర్మ సమస్యలు రావచ్చు. చిన్న పొదుపులు ప్రారంభించడం వలన మంచి లాభాలు మీకు కలుగుతాయి. ఆర్థికంగా అందరూ కూడా ఎదుగుదల కలిగి ఉంటారు. మరి ఈరోజు పరిహారం విష్ణు సహస్రనామం మీరు చదవటం వలన మరియు పసుపు దానం చేయడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి అందరి యొక్క సహకారం అనేది మీకు లభిస్తుంది. ఉద్యోగంలో టీం వర్క్ ద్వారా లక్ష్యాలను సాధిస్తారు. వ్యాపారంలో భాగస్వామ్య ఒప్పందాల్లో స్పష్టత అనేది ఉంటుంది. విద్యలో ప్రాజెక్టు పనులు సాఫల్యం అందిస్తాయి. సంబంధాల్లో న్యాయం పాటించడం అనేది ద్వారా శాంతి అనేది నెలకొంటుంది. చిన్న లీగల్ పనులు పూర్తవుతాయి. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం, ఖర్చు సమతుల్యంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం సంతృప్తికరంగా ఉంటుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు రాగలవు. మరియు ఈరోజు లక్ష్మీదేవిని ప్రార్థించండి. తెల్ల బియ్యం దానం చెయ్యండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి లోతైనటువంటి యొక్క ప్లానింగ్ అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో మీ యొక్క కదలికలు మంచి ఫలితాలను ఇస్తాయి. వ్యాపారంలో రహస్య ఒప్పందాలను జాగ్రత్తగా మీరు నిర్వహించాలి. విద్యార్థులు నోట్సు, రీసెర్చ్ పనులు పూర్తి చేయాలి. కుటుంబంలో చిన్న ఆందోళనలు చర్చల ద్వారా పరిష్కారం కాగలవు. అప్పుల పునర్వ్యవస్థీకరణకు మంచి సమయం ఈరోజు. ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. ఎక్కువగా నీళ్లు తీసుకోవడం వలన మంచి ఫలితం అనేది మీకు ఉంటుంది. సుబ్రహ్మణ్యారాధన చేయడం వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు రాగలవు. ఆలోచనలు అనుకూలిస్తాయి. ఉద్యోగంలో విదేశీ లేదా ఇతర శాఖల సహకారం అనేది మీకు లభించగలదు. వ్యాపారంలో కొత్త మార్కెట్లను పరిశీలించడం శుభప్రదంగా ఉంటుంది. ఉన్నత విద్యకు సంబంధించి మంచి సమాచారం మీకు వస్తుంది. స్నేహితుల యొక్క సహకారం అనేది లభిస్తుంది. ప్రయాణాలు సానుకూలమవుతాయి. మరియు ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు ఆర్థికంగా ఆదాయం అనేది బాగా ఉంటుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. మరియు ఈరోజు పరిహారం దత్తాత్రేయ స్వామి యొక్క ప్రార్థన మీరు చేయడం వలన మరియు పసుపు రంగు పూలు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో క్రమశిక్షణతో పనులు ముందుకు సాగుతాయి. ఉద్యోగంలో టార్గెట్లు సాఫల్యం పొందగలరు. వ్యాపారంలో నాణ్యతపై దృష్టి పెట్టాలి. విద్యార్థులకు గణితం, అకౌంట్స్లో మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇంటి మరమ్మతులు లేదా ఆస్తి పత్రాల పనులు శుభప్రదంగా ఉంటాయి. వాహనాలు నడిపేటప్పుడు తగు జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో మీరు ఉండాలి. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆర్థికమైనటువంటి యొక్క ఎదుగుదల కలిగి ఉంటారు. మరియు ఆనందం అనేది ఉంటుంది. మరి ఈరోజు పరిహారం శ్రీహరికి తులసి దళం సమర్పించండి. నల్ల నువ్వులతో చేసిన నైవేద్యం శనికి సమర్పించడం వలన అనుకూలమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో శని యొక్క స్థితిగతుల వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఇత్యాది టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగాలు మరియు చిరు వ్యాపారాలు, నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు అనుకూలమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు పెట్టుబడుల్లో హై రిస్క్ కన్నా స్థిర పెట్టుబడులు చాలా మంచివి. ఆర్థికంగా స్థిరత్వం అనేది కలుగుతుంది. మరి ఈరోజు పరిహారం శివారాధన చెయ్యండి. దీపదానం చేయడం వలన మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అంతర్దృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో సహచరుల యొక్క సహకారం అనేది లభిస్తుంది. వ్యాపారంలో క్రియేటివ్ కాంపెయిన్లు ఫలితమిస్తాయి. విద్యార్థులు అన్ని రంగాలలో మెరుగైన ఫలితాలు సాధిస్తారు. కుటుంబంలో సాన్నిహిత్యం అనేది పెరుగుతుంది. దూర ప్రయాణాలకు అనుకూలమైనటువంటి యొక్క రోజు. ఆరోగ్య విషయంలో మీరు నీరు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. మానసికమైనటువంటి ప్రశాంతత మీకు అవసరం. ఆర్థికంగా బోనస్, ఎదుగుదల అనేది మీకు రాగలవు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు శుభగ్రహచార ఫలితాల వలన అనుకూలమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి అందరూ ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండగలరు. మరి కావున ఈరోజు పరిష్కారం గురు దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన మీరు చేసుకొని శనగలు, బెల్లం దానం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా, సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.